కాంగ్రెస్, బీజేపీ మంచి అవగాహనతో కలిసి పనిచేస్తున్నాయన్నారు అని విమర్శించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. Telangana ప్రజల గొంతును పార్లమెంట్లో వినిపించేది గులాబీ పార్టీ మాత్రమే అన్నారు. ఎన్నికల ముందు అదానీని తిట్టిన రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే దావోస్ వెళ్లి ఒప్పందాలు చేసుకున్నారని అన్నారు. బీజేపీ ప్రతినిధిగా ఉన్న గవర్నర్, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న కోదండరాంకు ఎమ్మెల్సీగా ఎలా ఆమోదం తెలిపారని ప్రశ్నించారు KTR. హైదరాబాద్లో BRS జూబ్లీహిల్స్ నియోజకవర్గ సమావేశంలో పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు KTR.
రోజుల్లో ఏప్రిల్లోనో మేలోనో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు ఎప్పుడొచ్చినా మళ్ళొక్కసారి గ్రేటర్ హైదరాబాద్ లో గులాబీ జెండా రెపరెపలాడే విధంగా మన నాయకులు, కార్యకర్తలు ఎక్కడి వాళ్ళక్కడ గట్టిగా పనిచేద్దామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మీరు గమనించండి, కాంగ్రెస్ బీజేపీ మంచి అండర్స్టాండింగ్ లో పనిచేస్తున్నాయి. బండి సంజయ్ ఏమో మనం మనం కొట్లాడుకోవద్దు, BRS ని దొక్కేద్దామంటాడు. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందేమో అదానిని తిడతాడు, గౌతమ్ అదానిని పొల్లు పొల్లు తిట్టిండు. ఏమన్నాడు? ఈ అదాని అంటే ఆయన మోడీ మనిషి, మోడీ తొత్తు, డబల్ ఇంజన్ అంటేనే ప్రధాని అదాని అని గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. కానీ వెంటనే స్విట్జర్లాండ్ పోయిండు. పోయి అక్కడ అదాని గారిని అలై బలై చేసుకొని అదాని గారు ఇప్పుడు చాలా మంచోడైపోయిండు, గంగల మునిగిండు, చాలా గొప్పవాడు, చాలా పవిత్రమైన మనిషి అని చెప్పి ఆయనతో ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. అందుకే ఆలోచించండి, ఎవరు ఎవరితో కలిసి ఉన్నారు. నిన్న మీరు చూసింటారు, నిన్న మనము 4 నెలల కిందట మన డాక్టర్ శ్రవణ్ దాసోజు, అదేవిధంగా కె సత్యనారాయణ గారు ఇద్దరిని ఎమ్మెల్సీలుగా గవర్నర్ గారికి ఒక కేబినెట్ లో తీర్మానం చేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ పంపించినాం.